రోజు నేను పిక్ చేసుకున్న కాలేజ్ Gayathri కాలేజ్. సో అక్కడ ఉన్న పిల్లలు చదువు ఎలా ఉందన్నది ఒకసారి తెలుసుకుందాం. యాక్చువల్లీ కాలేజ్ లో ఫీడ్బ్యాక్ ఇచ్చాను మీకు, స్కూల్ కూడా ఉంది వాళ్ళకి, స్కూల్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం.
Naa journey నుంచి మా ఇంటికి సర్వేకి వచ్చారు. నేను చిన్నప్పటి నుంచి Gayathri స్కూల్లోనే చదువుకున్నాను. అక్కడ నేను 10thలో 592 మార్క్స్ తెచ్చుకున్నాను. వాళ్ళు చాలా బాగా చదివించేవారు. మా స్కూల్లో డిసిప్లైన్తో పాటు గర్ల్స్ ప్రొటెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మా స్కూల్లో డిసిప్లైన్, ఎడ్యుకేషన్తో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఎవరికైనా ఈ తునిలో మంచి స్కూల్ని సజెస్ట్ చేయాలంటే నేను Gayathri అనే చెప్తాను.
Gayathri school Tuni Murthy sir LKG నుండి 10th class వరకు మా పిల్లల్ని బాగా చదివించాము. అక్కడ బాగా చెప్తారు, పిల్లలు అందరూ బాగా చూసుకుంటారు, ఫీజు కూడా తగ్గింతారు, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా బాగా చూసుకుంటారు. చదివించాలనుకుంటే Gayathri స్కూల్ అని నేను చెప్తాను, చాలా బాగా చదివింటారు కాబట్టి.
స్కూల్ జాయిన్ చేయవా? సో నువ్వు అక్కడ ఎక్కడ చదువుతున్నావు?
Gayathri school.
Gayathri school. ఇప్పుడు ఏ స్టాండర్డ్ చదువుతున్నావు?
10th అయిపోయింది, ఇంటర్ జాయిన్ అవుతాను.
సో 10th score ఎంత నీది?
593.
593. సో నీకు 10th ఎక్కడి నుంచి చదువుతున్నావు, ఏ క్లాస్ నుంచి చదువుతున్నావు అక్కడ నువ్వు?
ఫస్ట్
ఫస్ట్ క్లాస్ నుంచి
10th దాకా Gayathri school.
సో ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు Gayathri స్కూల్ అని అంటే తను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నప్పుడు అనిపించలేదా మా ఫ్రెండ్స్ వేరే స్కూల్లో ఉన్నారు నేను షిఫ్ట్ అయిపోతాను అలా? ఇప్పుడు పేజీ పెట్టలేదా?
లేదు, మాకు బాగా కేర్ చేస్తారు. మమ్మల్ని యాజ్ ఏ స్టూడెంట్గా కాకుండా హోమ్లీగా తీసుకుంటారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మాకు టార్చర్లా ఉండదు, స్ట్రెస్ ఎక్కువ పెట్టరు, చాలా నీట్గా డిసిప్లిన్గా ఉంటుంది స్కూల్.
సో 10 years నీకు బాండింగ్ ఉంది ఆ స్కూల్తో, అవునా? సో టీచర్స్ ఎలా ఉన్నారు నీకు?
టీచర్స్ లైక్ ఫ్యామిలీ రిలేటివ్స్ లా ఉంటారు. సో ఫ్రెండ్లీ, సో హోమ్లీనెస్, ఏదో మాతో చాలా ఫ్రెండ్స్ లా కలిసిపోయి టీచ్ చేస్తారు.
ఓకే,
నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తారు, వర్క్ షీట్స్ ఇస్తారు, టెస్ట్ పెడతారు, ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. మాకు చాలా హెల్ప్ అయ్యారు.
సో నువ్వు మరి ఇప్పుడు 10th అయిపోయింది, ఇంటర్ నువ్వు ఎక్కడ సెలెక్ట్ అవుతావు అంటే ఏం చెప్తావు? ఎక్కడ సెలెక్ట్ చేసుకుందావు అంటే?
Gayathri ని మెయిన్గా ప్రిఫర్ చేస్తాను.
సో అమ్మాయితో మాట్లాడాం కదా, సో చదువు ఎలా ఉందో తెలిసింది. సో ఫీజు కట్టిన దానికి మన వర్తబుల్ కదా, ఒకసారి పేరెంట్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు Gayathri చదువు ఇప్పుడు అమ్మాయిని చదివిస్తున్నారు, అది 10 years నుంచి కంటిన్యూస్ గా.
ఎస్ సార్.
సో బోర్ కొట్టలేదా మీ అమ్మాయికి మీకు?
ఏం లేదు సార్, యాక్చువల్ గా ఎడ్యుకేషన్ the best కావాలి అనుకుంటే మనం Gayathri ని సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే,
ఎందుకంటే మన పిల్లలకి ఏ సబ్జెక్ట్ లో బ్యాక్వర్డ్ ఉన్నారో ఆ సబ్జెక్ట్ వైజ్ వాళ్ళు ఈవినింగ్ కూడా స్పెషల్ క్లాసెస్ పెడతారు. ఓకే,
బట్ నాకు ఇన్ఫర్మేషన్ ఉంది మీరు ఒక టీచర్ అని.
యా,
సో నేనేమంటున్నానంటే అక్కడే జాబ్ చేస్తున్న టీచర్స్ కూడా చాలా మంది వాళ్ళ పిల్లల్ని శ్రీ ప్రకాష్ లో ఇంకొక సో అండ్ సో ప్లేస్ లో జాయిన్ చేసుకుంటూ ఉంటారు, పక్కన వాళ్ళకి చెప్పుకోవడం కోసం, మా అమ్మాయి ఎక్కడ చదువుతుంది ఎక్కడ చదువుతుందని. యాజ్ అ టీచర్ గా మీరున్నారు, మీ అమ్మాయిని అక్కడే కన్సిస్టెంట్ గా ఉంచుకోవడానికి రీజన్ ఏంటి? మెయిన్ ఎఫెక్టివ్ గా ఒక రీజన్ చెప్పమంటే ఏం చెప్తారు?
యాక్చువల్ గా మన పిల్లలు మన దగ్గరే ఉండాలి అని అనుకుంటాము. బట్ బయట ఏంటంటే ఈవెన్ మా హస్బెండ్ కూడా వేరే స్కూల్లో సిబిఎస్ఈ జాయిన్ చేయొచ్చు కదా అని అడిగారు. బట్ ఒక ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది అండ్ లేడీస్ ని గర్ల్స్ ని చాలా కేర్ఫుల్ గా చూస్తారు. అది ఒక్క మెయిన్ రీజన్ నాకు.
ఎందుకంటే అమ్మాయిలు బయట ఇప్పుడు ఎలా ఉన్నామో చూస్తున్నాము, బట్ ఇక్కడ అలా కాదు.
అవునండి అవునండి.
టీచర్స్ అందరూ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు పిల్లల్ని ఎక్కడికైనా పంపించడానికి కానీ.
ఓకే అండి.
అండ్ ఈవినింగ్ టైం కూడా 7:30 8 వరకు కూడా కరస్పాండెంట్ సరే క్లాసెస్ తీసుకుంటారు.
ఏ క్లాస్ నుంచి చదువుతున్నావు అక్కడ?
ఫస్ట్ క్లాస్ నుంచి Gayathri.
10 years అక్కడే చదువు, ఎప్పుడు బోర్ అనిపించలేదా?
లేదు,
సో నీకు వచ్చిన మార్క్స్లో ప్రెజర్ ఉందా? పర్ఫెక్ట్గా చదివించారు టీచర్స్?
ప్రెషర్ ఏం లేదు. టైం టేబుల్ వేసి నీట్గా చదివించారు.
కమ్యూనికేషన్ ఎలా ఉంటాయి టీచర్స్ దగ్గర మీతో?
చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. డౌట్స్ అడిగినా చెప్తారు.
కల్చరల్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అక్కడ?
అన్నీ బాగా చేస్తారు.
బాగా చేస్తారు. ఎవరైనా సజెస్ట్ చేయమంటే ఏ స్కూల్ సజెస్ట్ చేస్తావు, ఎందుకు?
Gayathri అనే చెప్తాను. ఎడ్యుకేషన్ ప్రకారంగా, సెక్యూరిటీ ప్రకారంగా the best.
Okay. And చదువు కాకుండా అపార్ట్ ఫ్రమ్ that Gayathri నుంచి నువ్వు నేర్చుకున్నది 10 years అక్కడ ఉన్నావు కాబట్టి.
Discipline, way of talking.
And ఎప్పుడైనా ఫీజు కోసం ఇబ్బంది పెట్టారండి నువ్వు ఇంటికి వెళ్ళి అడగమని?
లేదు.
సో వాళ్ళ ఫాదర్ అయితే వచ్చారు, మనం పిలిచాము. సో మీరు చెప్పండి సార్, Gayathri స్కూల్లో మీ అమ్మాయిని చిన్నప్పటి నుంచి 10th class వరకు అక్కడ చదివించడానికి రీజన్ ఏంటి?
ఎడ్యుకేషన్ కూడా very good.
Okay
Murthy sir corporative school మీద బెటర్గా అక్కడ ఎడ్యుకేషన్ ఉంటుంది.
ఓకే
ఉన్న school అన్నీ కూడా ఫీజులు బాగా ఎక్కువ.
ఓకే
ఆయన ఫీజు తోటి మనీతోటి సంబంధం లేదు ఆయనకి.
ఓకే అండి.
పిల్లలకి విద్య బాగా చెప్తున్నామా లేదా, వాళ్ళు మంచి మార్క్స్ వస్తున్నాయా లేదా, పేరెంట్స్తో ఎప్పటికప్పుడు కంపేర్ చేసుకుంటూ మాట్లాడుతూ పిల్లల్ని చక్కగా చదివింటున్నాడు. మంచి వాతావరణంలో
ఓకే అండి. మీకు Gayathri మీద ఎటువంటి కంప్లైంట్స్ లేవా?
No complaints.
అవునా?
Gayathri మీద ఏ లెటర్ చెప్పడానికి కంప్లైంట్స్ చెప్పడానికి
సో Gayathri ని ఎవరికైనా మనం ఈజీగా సజెస్ట్ చేయొచ్చు జాయిన్ అవ్వమని.
ఈజీగా తుని టౌన్ మొత్తం మీద ఎవరైనా సరే Gayathri స్కూల్కి ఈజీగా సజెస్ట్ చేయించారు.
సో మీ అమ్మాయి చదువు కాకుండా ఇంకేం నేర్చుకుంది అక్కడ ఈ 10 years మీరు అబ్జర్వ్ చేస్తుంది?
డిసిప్లిన్ ఆయన మూర్తి సార్ అంటేనే డిసిప్లిన్ పర్సన్.
ఓకే
ఆయన డిసిప్లిన్ మొత్తం పిల్లలందరూ కూడా మా విలేజ్లో 95% Gayathri school 10 years before నుంచి కూడా ఓన్లీ విలేజ్లో 90% స్కూల్లో కూడా పి అగ్రహారం పిల్లలు ఎక్కువ చదువుతారండి.
okay ఓకే ఓకే. సో ఇది రివ్యూ. సో పేరెంట్స్ మాటలు విన్నాం అండ్ పిల్లల మాటలు విన్నాం. సో చూస్తున్న తల్లిదండ్రులందరికీ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలన్నది మీరు డిసైడ్ అవ్వండి. ఇది మా ఫోర్స్ కాదు, మా జస్ట్ పబ్లిక్ రివ్యూ అంతే. Thank you, thanks for watching naa journey videos. నేను మీరామ్ సైనింగ్ ఆఫ్.